హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి చికెన్ లివర్ వండుతున్నాను. ఎలా వండాలో చూడండి. 2 ఉల్లిపాయలు తీసుకోండి, 2 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు సరిపడా, కారం సరిపడా, మసాలా అండి గరం మసాలా పావు స్పూన్ తీసుకోండి, ఒక పావు స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, కొత్తిమీర. లివర్ పావు కేజీ అండి. దీనికి సరిపడా నూనె పెట్టుకున్నాను కడాయిలో. నూనె వేడెక్కాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకుని ఏం చేసుకోండి, బాగా ఎర్రగానే వేగాలి. ఇలా కొంచెం పసుపు, ఈ ఉల్లిపాయ సరిపడా ఉప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. త్వరగా మగ్గిపోతుంది ఉప్పు వేస్తే, అందుకని చెప్తున్నాను. ఈ కార్జంలోనండి అరగంట ముందు ఏం చేశానంటే ఈ కార్జానికి సరిపడా ఉప్పు, కొంచెం ఒక పావు స్పూన్ కారం వేసాను, కొంచెం నూనె వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నానబెట్టాను అనమాట. నానితే ముక్కలకు చక్కగా పడుతుంది. అలా నానబెట్టుకున్నాక వేయించుకోవాలన్నమాట. బాగా బ్లడ్ పడుతుందంటండి, అందుకని తెప్పించాము. ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించండి. ఇలా వేగేటప్పుడే అల్లం వెల్లిపాయ వేసేయండి. పచ్చి వాసన పోయేదాకా చక్కగా వేయించేసుకోండి. అల్లం పచ్చి వాసన పోయింది, గుమగుమ వాసన వస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు మనం లివర్ వేసేయచ్చు. ఇలా తిప్పేసి మూత పెట్టామంటే కొంచెం నీరు వస్తుందన్నమాట. ఆ నీటితో ఉడుకుతూ ఉంటుంది.
కొంచెం వేగాక మనం ఉప్పు కారం కూడా వేసేసి అంచాలన్నమాట. ఇలా కొంచెంసేపు వేగనే ఉండి ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి అంచండి. కారం కూడా వేగాక కొంచెం నీళ్లు పోయండి, ఒక అరకప్పు. ఈ కూర అండి పులకాల్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ బయట వచ్చేదాకా ఉడకనివ్వండి. నీరు కూడా మొత్తం ఎగిరిపోయింది చక్కగా. గరం మసాలా వేసేద్దాం. కొంచెం అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కొత్తిమీర కూడా వేసేసి ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, కమ్మని లివర్ కూర తయారైపోయింది. ఉప్పు కారాలు అన్నీ చూసుకుని వేసుకోండి మీరు సరిపడా. నాకైతే ఇవన్నీ చక్కగా సరిపోయినాయి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. దేనిలో అయినా తినొచ్చండి, చపాతీలో తినొచ్చు, పుల్కా, రైస్ దేనిలోకైనా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.